అందుకని చాలా బాగా చేస్తుంది రొట్టెలు. అందుకని రెండు
ఈ మధ్య కాలంలో ఏది కావాలన్నా నిమిషాలలో తయారయ్యే పెద్ద పెద్ద హోటల్స్ అందుబాటులో ఉన్నా ఈ చిన్న గుడిసెలో దొరికే jonna rotte కోసం దూర ప్రాంతాల నుండి కూడా వస్తున్నారంటే కచ్చితంగా ఇందులో ఉన్న విశేషాలేంటో తెలుసుకోవాల్సిందే. Peddapalli జిల్లా గోదావరిఖని పవర్ హౌస్ కాలనీ వద్ద భారతి అనే అరవై ఐదేళ్ల మహిళ గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలోనే ఉపాధి కోసం జొన్న రొట్టెలు చేయడం ప్రారంభించింది. జొన్న రొట్టెలు ప్రారంభం చేయకముందు ఇక్కడే చిన్న గుడిసెలో కూరగాయలు విక్రయం చేస్తుండేది. కూరగాయల వ్యాపారంలో సరిగ్గా
చపాతీ ఏది తీసుకున్నా పది రూపాయలు.
చపాతి పిండి కొనకత్తరా లేదంటే జొన్నలు
మేము బ్యాగులు వేసుకుంటాం, యాభై కిలోల యాభై కిలోల బ్యాగులు వేసుకొని పట్టించుకొస్తాం.
జొన్నలు
చెక్కిపోయి గిన్నె పట్టించుకొని వస్తాం.
జొన్నలు కట్టుకో కొంటారా?
జొన్నలు కొంటాం, గోధుమలు కొంటాం,
గోధుమ ఆహా, కొని పట్టిస్తారు.
కొని పట్టించి చేస్తాం.
షాపులలో పిండి కొనరు. మరి ఎందుకు ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి, తక్కువ ధరలు దొరుకుతున్నాయి, ఎందుకు కట్టెల పొయ్యి మీద ఎందుకు చేస్తాను?
మేము మాకు ఇదే అలవాటు బిడ్డ. మేము నాటి వెనకటి మనుషులం కాబట్టి మాకు కట్టెల మీద అంటుకునుడు తినుడే ఇష్టం. మేము నీళ్లు కూడా కట్టెల మీద పెట్టుకొని స్నానం చేస్తాం.
ఈ అమ్మ జొన్న రొట్టెలు చేసే ఈ ప్రాంతం పెద్ద సిటీ సెంటర్ కాకపోయినప్పటికీ అమ్మ చేతితో చేసిన జొన్న రొట్టెలకి మాత్రం దూర ప్రాంతాల నుండి వచ్చే కస్టమర్లు ఉన్నారు. అమ్మ చేతి వంట తింటే ఎలా ఉంటుందో అమ్మ చేసే జొన్న రొట్టెలు కూడా అంతే రుచిగా ఉంటాయని కస్టమర్లు తెలిపారు.
అందుకని ఇక్కడికి వస్తాయ్యా నేను.
ఎట్లున్నాయి రుచి?
చాలా రుచి బాగుంటుంది, మంచిగా ఉంటుంది. పది రూపాయలకు ఒక రొట్టె చాలా విధానంగా చేస్తుంది, మంచిగా ఇస్తుంది. విన్నారా? చాలా మంచిగా చేస్తుంది, కష్టపడుతుంది. మళ్ళా గ్యాస్ మీద కాకుండా పోయి కట్టెల మీద కాలుస్తుంది. చాలా బాగుంటాయండి. అందుకని ఇక్కడికి నేనే కాదు చాలా మంది వస్తారు.
భారతమ్మ పూర్వకాల పద్ధతిలో కట్టెల పొయ్యిపై రొట్టెలు కాల్చుతుంది. రుచి బాగుండడంతో జొన్న రొట్టెలు ఆర్డర్లు ఎక్కువగా వస్తాయని తెలిపింది. సింగరేణి కార్మికులు ఇతర ఫంక్షన్లకి ఆర్డర్లు చేస్తారని తెలిపింది.
నాకు ఆర్డర్లు ఉంటాయి కాబట్టి వారము
ఎక్కడికెక్కడికి ఆర్డర్ చేస్తావు?
బావిలో మీద ఎవరు ఇది చేసుకుంటే ఫంక్షన్ చేసుకుంటే ఆడికి పట్టుకొని వెళ్తారు.
అవునా? అక్కడ కూడా చేతితోనే ఒక్క ఒక్కదానివేనా ఇంకా హెల్పర్?
ఇక్కడనే వచ్చి తీసుకెళ్తారు.
అంతేనా?
నా ఈయన ఇంటికొచ్చి తీసుకెళ్తారు.
ఈయనే చేస్తావు.
భారతమ్మ వద్ద జొన్న రొట్టెలతో పాటు గోధుమ రొట్టెలు కూడా లభిస్తాయి. వీటితో పాటు చికెన్, మటన్ కూరలు కూడా ఆర్డర్లపై తయారు చేసి ఇస్తారు.
చికెను, మటను, కూరగాయలు కూడా అందిస్తాం కావాలంటే.
ఎంత దానికి ధర ఎంత తీసుకుంటావు? ఎన్ని
చికెన్కి అయితే కిలో నూట ఇరవై, మటన్కు నూట యాభై రూపాయలు. కట్టెల పొయ్యిన చేత్తన్న కాబట్టి, చేత చేత్తన్న కాబట్టి, ఏం కల్తీ కలవదు కాబట్టి ఇక్కడికి వస్తారు మాకు.
రుచి నచ్చు.
టేస్ట్ ఏడ బాగుంటే ఆడిపోతారు. ఇక పెయిన్ కొద్ది ఉప్పుకుంటా బిడ్డ, నేను ఒకటేసారి ఉప్పుకొని ఆడ పెట్టుకోను.
యాభై కిలోల పిండి కొంటావు కదా, బస్తా
నా వారం వస్తుంది.
వారం వస్తుందా?
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా అమ్మ చేతి రుచి చూడాలనుకుంటున్నారా? అయితే గోదావరిఖనిలోని పౌరజ్ కాలనీ వద్ద భారతమ్మని సంప్రదించండి.